బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మనం మన మన మనల్ని మనం చూసుకుంటే మనకు నిరాశ కలుగుతుంది. ఏమండి, మనకు అంత బలము లేదు అన్నమాట నిజమే, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం బలహీనమే, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైన. మేము మనం చేతకాని వారమే, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు సమస్తము చేయగలిగిన వాడాయన. కాబట్టి ఆయనకు అప్పగించుకుంటే ఏ బలహీనత నీలో ఉందో ప్రతి బలహీనతను కాల్చగలిగిన దేవుడు ఆయన, ప్రతి లోపాన్ని కాల్చగలిగిన దేవుడు ఆయన. ఏమండి, ప్రతి ఒక్క ఆ యొక్క లోపాన్ని కాల్చి నేను బలపరిచి బలముగా నిలబెట్టగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. దేవుడు బలపరిచినా కూడా మనం అట్లాగే వెనక్కి పోకూడదు. దేవుడు బలమిచ్చాడా? లేవాలా. అదే మాట అంటున్నాడు గిద్యోనుతో. పద్నాలుగు వచనము చూడండి, పద్నాలుగు చూడండి, అదే అదే మాట దేవుడు మాట్లాడుతున్నాడు గిద్యోనుతో. చదవండి. అంతటా
యెహోవా అతన్ని తట్టి, వెళ్ళి బలము తెచ్చుకొని
ఆ బలము తెచ్చుకొని వెళ్ళి
మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుమని నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పెను.
ఆ రక్షింపుము. హల్లెలూయా. ఏమంటాడండి? కూలబడిపోయాడు, భయముతో వణికిపోతున్న ఒక వ్యక్తిని పట్టుకుని దేవుడు అంటున్నాడు. దేనికి ఆ భయము, ఆ భయము గుప్పెట్లో ఉన్న ఆ వ్యక్తితో దేవుడు చెప్తున్నాడు, నానా నువ్వు లేవు, నువ్వు లేవు, నువ్వు లేయి, బలం తెచ్చుకోగలవు, నువ్వు విడిపించగలవు, నేను కృపణిస్తాను, నేను బలమిస్తాను, నువ్వు లేయి గిద్యోను, నువ్వు లే, బలం తెచ్చుకో, బలం తెచ్చుకో. హల్లెలూయా, హల్లెలూయా.